కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో టీడీపీ సీనియర్ నేత ఆరెకల్ రామకృష్ణకు హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా తెదేపా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడును మర్యాదపూర్వకంగా కలిసి పూలమాల శాలువాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ అరుదైన అవకాశం లభించినందుకు మీనాక్షి నాయుడు, కురువ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మానవి దేవేంద్ర ఆయనను అభినందించారు. అనంతరం రామకృష్ణని సత్కరించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు రామకృష్ణకు అభినందనలు తెలిపారు.
నుంచి నాటి నుంచి నేటి వరకు మా కుటుంబ పెద్దలు, మా తండ్రి కానీ, మా చిన్నాన్న, మా మామ, మేమంతా తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న ఆరెకల్ గ్రామంలోన గత 40 సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేసిన సందర్భంగా అధిష్టానం గుర్తించి మన ఆధునిక ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు శ్రీ కె మీనాక్షి గారి ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఆయన ప్రోత్సాహంతో ప్రోత్సహించమంటే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర కమిటీ వరకు ఆయన మాకు సహకరించినందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదే రకంగా తెలుగుదేశం పార్టీ పెద్దలకందరూ కూడా రాష్ట్ర అధ్యక్షులు కానీ, జాతీయ అధ్యక్షులు కానీ, లోకేష్ గారు కానీ, ఎంపీకి, ఎమ్మెల్యేకి, మరి మా ముఖ్యంగా ఇన్ఛార్జ్కి, ముఖ్యంగా మా కుంకా మీనాక్షి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. అన్ని డిపార్ట్మెంట్ కన్నా ఫస్ట్ నుంచి ఎక్కువ నాకు అనుభవం ఉండేది హౌసింగ్ డిపార్ట్మెంట్తోనే. ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ హౌసింగ్ కోసమే ఎక్కువ శ్రమించి దిగేవాడిని. ఎంఆర్ ఆఫీస్ అని ఎండి ఆఫీస్ తక్కువ కానీ హౌసింగ్ ఆఫీస్తోనే నాకు ఎక్కువ సంబంధాలు ఉండేవి. ఆ అనుభవంతో రాబోయే రోజుల్లో నా వంతుగా హౌసింగ్ కోసం కృషి చేసి మన నియోజకవర్గం అన్ని నియోజకవర్గాలతో కన్నా మన నియోజకవర్గం ఎక్కువ అధిక శాంక్షన్ చేయించుకోవచ్చు కూడా. అందుకు కూడా ప్రతి పేదవానికి కూడు గూడు ఎన్టీఆర్ ఆలోచన విధంగా అందరికీ సొంత ఇల్లు కట్టుకునే రకంగా అందరికీ సహకరిస్తాను.
Doctor Ramakrishna, State Housing Corporation Director.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.